ఇక్కడ ప్రభుత్వం మారే అవకాశాలు ఉన్నాయంటారా? ఇప్పుడున్న ప్రభుత్వమే కంటిన్యూ చేస్తుంది?
తప్పకుండా ప్రభుత్వం మారుద్ది.
ఓకే సార్, చూసుకున్నట్లయితే ఒక పక్క గత 5 సంవత్సరాల ప్రభుత్వం చూశారు, ఇప్పుడు 5 సంవత్సరాల ప్రభుత్వం చూశారు. వీటి రెండింటి మధ్య బేరీ ఎలా ఉంది? ఏ సంక్షేమ పథకాలు ఎక్కడ బాగున్నాయి? ఏ ప్రభుత్వాల్లో ఏమేమి తేడాలు ఉన్నాయి చెప్పండి.
ఇప్పుడు సంక్షేమం కావాలని అది ఒక భాగమే కోరుకుంటున్నారు ప్రజలు.
Okay okay
సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యం, చాలా ముఖ్యం అభివృద్ధి అనేది.
okay okay
ఇప్పుడు నిరుద్యోగస్తులందరూ కూడాను చాలా బాధలతో ఉన్నారు నిరుద్యోగం విషయంలో మాత్రం.
okay. హ్మ్. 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 హ్మ్.
చదువుకుంటున్నారు, సమాజానికి భారం అయిపోతున్నారు, ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వం.
బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారు సంక్షేమంతో నేను పేదలకు అత్యంత చేరువలో ఉన్నాను, అందరూ నా వైపే ఉన్నారని ఈయనంటున్నారు. సంక్షేమము అనేది కొంతవరకే చెల్లుతుంది, అభివృద్ధితోనే మనం ఎక్కువ రిజల్ట్స్ రావచ్చు లాంగ్ టర్మ్ మీద. వీటిని చూసుకుంటే ఒక పక్క విద్యార్థులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, అత్యంత అసహనంతో ఉన్నారని చంద్రబాబు గారు అంటున్నారు. ఈ రెండింటి మధ్య బేరీని ఎలా చూడాలి?
అదేనండి, వైసీపీ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమం ఇస్తుంది, అమలు చేస్తుంది, రైటే, కాదంటలేదు.
ఓకే. ఓకే.
సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమే కదా.
అవును.
అభివృద్ధి ప్రధానం.
హ్మ్. హ్మ్.
సంక్షేమ కార్యక్రమాన్ని వాళ్ళు ఇస్తావు, 3,000 రూపాయలు ఇస్తున్నావు, ఆ 10,000 రూపాయలు తీసుకుంటున్నారు, 3,000 తీసుకుంటున్నారు, తీసుకుని అవి మన జీవితాన్ని బాగు చేయలేవు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందినప్పుడు ఆ సంక్షేమ పరంగా అటంతటి అవి కూడా మనం ఇచ్చుకుంటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
రాష్ట్రం అభివృద్ధి లేనిదే నువ్వు ఎన్ని సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా సుఖమే ఉంది.
హ్మ్. ఓకే.
ఏదో గద్దలు కొట్టి ఏదో కాకులు పెడుతున్నావు అన్నట్టు ఉంటే ఎట్లా ఉంటే అట్లా అది.
బాబాయ్ గారు, మరి చూసుకున్నట్లయితే కేంద్ర స్థాయి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పోలవరం, అది కంప్లీట్ అవ్వలేదు, అనేక రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయంటున్నారు. సో మిగతా చూసుకున్న పెరిగిపోయిన భారీ ఖర్చులు, ఒక పక్క రవాణా ఛార్జీలు కానివ్వండి, ఆర్టీసీ ఛార్జీలు కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, ఇవన్నీ చూసుకున్నప్పుడు ప్రజలు ఈసారి ఏమైనా అసహనంతో ఉన్నారంటారా? కానీ సంక్షేమంకే ఓటేస్తారంటారా మళ్ళీ?
సంక్షేమానికి ఓటు వేసేవాళ్ళు క్లాసులు ఆలోచిస్తే ఎవరు వేయరు, Mass మాత్రం తప్పకుండా వేస్తారు.
Okay. Okay. Okay.
ఈ మాస్క్ తెలియని పరిస్థితి చాలా ఉంది.
ఓకే.
ఏదో మాయ మాటలతో మభ్య పెట్టేటువంటి ఆలోచనతో జగన్ ఉన్నాడు.
హ్మ్. ఓకే.
జగన్ వలన రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది ఇప్పటికే.
Okay. ఓకే.
ఎందుకంటే పోలవరం 70% పూర్తి చేసిన పోలవరం కట్టుకుంటే ఆంధ్రప్రదేశ్కు జీవనాడిలాగా ఉండేది, అది నాశనం చేశాడు.
ఓకే. ఓకే. Okay.
అది ఆ 70%కు 30% పూర్తి చేసే వాళ్ళ నాన్న అక్కడ ప్రారంభోత్సవం చేసినటువంటి ఒక ప్రాజెక్టు, దానికి ఒక సార్థకత ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రాష్ట్రంలో కూడా కొద్ది చెప్పుకునేవాళ్ళు జగన్ వలన పాప మంచి పని చేశాడు అని, దాన్ని నిర్వీర్యం చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
రాజధాని, ఇప్పుడు రాజధాని అంటే సెంటర్ చూసుకొని రాజధాని నిర్మించుకుంటాం.
హ్మ్. ఓకే.
అన్ని రాష్ట్రాలకు రాజధాని ఉంది, మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు.
ఓకే. ఓకే.
రాజధాని లేకుండా ఎందుకు 3 రాజధానుల వల్ల ఏంటి ప్రయోజనం?
ఓకే.
ఇప్పుడు ఆ ప్రాంతాల వారికి అభివృద్ధి చేసుకో తప్పులేదు.
ఆ!
ఇప్పుడు వైజాగ్ రాజధాని అంటే వైజాగ్ ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్న 65 లక్షలు 70 లక్షల మంది జనాభా ఉన్నది వైజాగ్.
Okay sir.
Already అభివృద్ధి చెందినటువంటి నగరం అది.
ఓకే.
విజయవాడకి గుంటూరుకి మధ్యలో ఉన్నటువంటి భూమిని ఎన్నిక చేసుకొని రాజధాని నిర్మించడానికి చంద్రబాబు పూనుకున్నాడు.
Okay sir.
33,000 ఎకరాలు కూడాను రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు.
Okay.
ఎందుకంటే మన రాష్ట్రంలో రూపాయి లేకుండా విడబడి ఒకరికి వచ్చాం, Budget లేకుండా.
Okay. హ్మ్.
అలాంటి రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ఉంటే ఆ రాజధానిలో వచ్చేటువంటి నిధులు సమీకరించుకొని సంక్షేమ కార్యక్రమం అమలు చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
దాన్ని లేకుండా, రాజధాని లేకుండా నిర్వీర్యం చేశాడు.
ఓకే.
రెండు. మూడోది ప్రత్యేక హోదా అన్నాడు.
ఆ!
నేను మెడలు తెస్తా అన్నాడు జగన్.
హ్మ్. హ్మ్.
ప్రత్యేక హోదా తీసుకురావడానికి కూడా కనీసం ఆ పార్లమెంట్లో పెట్టినటువంటి వాళ్ళు అసంపూర్తిమైనటువంటి బిల్లులు కూడా నువ్వు జగన్ మద్దతు పలికాడు.
ఓకే. హ్మ్.
వ్యవసాయ చట్టం అంటే ఎట్లా ఉండాలి?
హ్మ్. హ్మ్.
వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి చట్టం తీసుకొచ్చినప్పుడు పంజాబ్, హర్యానా ఆ రాష్ట్రాలందరూ కూడాను నువ్వు భారీ ఎత్తున రోడ్ల మీదకు చేరి వ్యవసాయ చట్టాలు రద్దు చేయమని మీరు తీసుకురావద్దు మోడీ గారు అంటే కూడాను వీళ్ళు వెళ్ళి అక్కడ మోడీ ప్రభుత్వానికి మద్దతు పలికాడు.
ఆ! అవును. Okay. Okay.
రాష్ట్రపతి విషయంలో కూడా అట్లాగే మద్దతు పలికాడు.
Okay.
అట్లాగా ఆయన మద్దతు పలకొద్దు అంటలా, అధికారం ఆయన చేతిలో ఉంది కాబట్టి మద్దతు పలికాడు.
Okay. Okay.
కానీ నువ్వు కేంద్రం నుంచి తీసుకొచ్చిన నిధులే,
Okay. Okay.
ఇప్పుడు కేంద్రం నుంచి రాజధానికి నిధులు రావాలి, రాజధాని నిధులు అక్కర్లేదన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అభివృద్ధి చేయడానికి అక్కర్లేదంటే అంటే 3 రాజధానులు అన్నావు. 3 రాజధానులు ఎందుకు?
హ్మ్. హ్మ్.
అభివృద్ధి చేయడానికి తీసుకెళ్ళి నువ్వేం రాజధాని పెడతావు?
హ్మ్.
ఇటు కర్నూలు ఉంది మనకు, మొట్టమొదటి కర్నూలు రాజధానికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కర్నూలు ఏరియా కూడాను భూములు అంతా దేవాదాయాలు ఉన్నాయి, శాఖలు ఏ అని ఉన్నాయి.
హ్మ్.
కర్నూలు ఏరియా కూడాను బాగానే డెవలప్ అయిన ఏరియా.
హ్మ్. హ్మ్.
ఇటు ఉత్తరాంధ్ర కూడా బాగా డెవలప్ అయిన ఏరియా.
ఓకే.
కానీ విజయనగరం, భోగాపురం ఆ ప్రాంతాలు మాత్రం తెనకబడి ఉన్నారు. అటు చూడండి, మంచిదే పద్ధతి.
హ్మ్. Okay sir.
కానీ ఈ విజయవాడ అనేది మాత్రం ఈ ఉత్తరాంధ్ర ఈ ప్రాంతంలో అందరూ కూడాను మన మధ్యలో క్యాపిటల్ పెడితే ఈ క్యాపిటల్ వలన మరి భూములంత ప్రయోజనం ఉండయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాదు నుండి ఎంతో మంది హైదరాబాద్ మన యువకుడికి వచ్చినప్పుడు హైదరాబాద్ లాంటి ఒక సిటీ నిర్మించుకోవడానికి మనకు అవకాశం దొరికినా కూడాను అవకాశాన్ని మన ప్రజలు ఉపయోగించుకోలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానివల్ల కూడాను వ్యతిరేకత బాగా ఉంది జగన్ మీద.
ఓకే. మరి ఈ ఉమ్మడి పొత్తు ప్రభావం ఎంతవరకు ఉండొచ్చంటారు? అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిలో కలిసిపోయారు. సో వీళ్ళేమంటున్నారంటే వ్యతిరేక ఓటుని చీలనివ్వము, అందుకే మేమందరం కలిసాము, జగన్ గారిని గద్దె దింపడమే అంటున్నారు. సో ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్ రేపు రాష్ట్ర భవిష్యత్తు పైన?
జనసేన నాయకుడు కూడాను
ఓకే.
భవిష్యత్తును ఆలోచించి, దూరదృష్టితో ఆలోచించి ఇవాళ ఒక రాష్ట్రంలో పడినటువంటి ఈ శని లాంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలించుకోవాలనేటువంటి ఆలోచనతో ఆయన, బీజేపీ ఆల్రెడీగా కేంద్రంలో ఉంది, కేంద్ర బీజేపీ ఉంది కాబట్టి కేంద్రం సహకారం కూడా మనకు కావాలి కనుక మరలా మన పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే ఈ మూడు పార్టీల కలయిక చాలా అవసరము, చారిత్రాత్మకమైన అవసరం ఉంది.
ఓకే.
దీంట్లో ఈ ముగ్గురు కూడా కలిసి వెళ్తారు భవిష్యత్తులో. ఈ 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల నుండి కూడా రాష్ట్రానికి ఒక మేలు జరుగుద్ది అన్నటువంటి దూరదృష్టితో ఆలోచించి ముగ్గురు ఉమ్మడిగా కలిశారని మాత్రం మాది నా అభిప్రాయం.
సార్ చూసుకున్నట్లయితే మనకున్నాయి 2 గుర్తులు, ప్రజెంట్ సైకిల్, రెండోది ఫ్యాన్. 2024 ఈ యొక్క ఎలక్షన్స్ తర్వాత ఎప్పుడైతే ఇవి జరుగుతున్నాయో కౌంటింగ్ తర్వాత ఏ ప్రభుత్వాన్ని చూడొచ్చు అంటారు? మళ్ళీ సీఎంగా ఎవరు రాబోతున్నారు? ఒక అవగాహన.
సీఎంగా ఎవరు మెజారిటీ ఇవ్వాలి కదండి ప్రజల్లో మ్యాండేట్ ఎవరికి ఇస్తే వాళ్ళే.
ఓకే. ఓకే.
ప్రజలు ఓట్లు వేస్తారు. ప్రజలు ఓట్లు వేసినప్పుడు క్లాసుగా మరి రాష్ట్రం అభివృద్ధి చెందాలనుకుని ఆలోచించేటువంటి వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడు నాయకత్వం బలపరుస్తారు.
ఓకే.
మాసుగా మళ్ళీ మాకు ఇవే కావాలి, ఈ వాళ్ళు ఇచ్చే 10,000 ఇవ్వాలి, ఈ ఆటో వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం జగన్ కావాలనుకుంటారు. కానీ మ్యాండేట్ మాత్రం ఎక్కువ పర్సెంట్ మాత్రం ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందాలి చూడాలన్నటువంటి నాయకులు, ఆ నాయకుడిని ఎన్నుకోవాలని ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుందని మా అభిప్రాయం.
ఓకే. ఓకే. మరొక ప్రశ్న సార్, మొన్న సింగనగర్ దగ్గర జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో, బస్సు యాత్రలో ఉన్నప్పుడుగా ఒక ఆకతాయి రాయితో దాడి చేశారు. దాన్ని కుట్రకోణం అని కొంతమంది అంటున్నారు, రెండోది ఆకతాయి చేసిన చర్యగానే చూడమంటున్నారు. సో వాళ్ళని కొద్దిగా అరెస్ట్ చేయడం జరిగింది, పరిణామాలు ఏంటనేది తెలియదు. ఇలాంటి చర్యని ఎలా చూడాలి సార్, అసలు ఎలా పరిణమించాలి?
అది మనం చెప్పేది కాదండి, అది ప్రభుత్వం చూసుకోవాల్సినటువంటి, ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వర్గాలు ఉంటాయి, ఆ రక్షణ శాఖలో వాళ్ళు చూసుకోవాల్సినటువంటి బాధ్యత అది, ఆ డిపార్ట్మెంట్ చూసుకోవాల్సింది.
Okay. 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 Okay.
అది మనం డిసైడ్ చేయాల్సిన పని లేదు.
Okay.
అది పార్టీలు వైడ్గా ఆలోచిస్తే Telugu Desam వాళ్ళేమో ఇది డ్రామా అంటారు, YCP వాళ్ళేమో ఇన్సిడెంట్ జరిగింది అనుకుంటారు.
Okay. Okay. Okay.
అందుకని అది ప్రభుత్వం చూసుకోవాల్సింది. అంటే ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు వాళ్ళు నిజాయితీతో పనిచేసి అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా ఉండాలి, ఎవరు చేసినా సరే తప్పు తప్పుగా ఖండించి ఉంటారు.
Okay. Okay. Okay.
కాబట్టి ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంటెలిజెంట్ వర్గాలు తప్పకుండా నిజాయితీతో, అంతరాత్మతో వాళ్ళు ఆలోచించి, నిజాయితీతో ఆలోచించి అటువంటి జరగకుండా ఉండటం కోసం ఎవరైనా నిజాయితీతో దాన్ని ఎదుర్కోవాలి.
Okay. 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 Okay.
అది అన్నది ప్రభుత్వ అధికారులు, Department, police department అధికారులు చూసుకోవాల్సిన చర్య అది.
Okay. Okay. Right sir. So ఫైనల్గా సార్ ఇప్పుడు చూసుకుంటే ఇటు పక్క ఇటు వీరపనేనిగూడెం కానివ్వండి, మల్లవల్లి కానీ ఇండస్ట్రియల్ సెక్టర్ అంతా కూడా బాగా డౌన్ టువర్డ్స్గా ఉంది, తగ్గిపోయి ఉంది. సో ప్రభుత్వం మారితేనన్నా ఏదన్నా ఊపు ఉంటుంది అంటారా మళ్ళీ?
ప్రభుత్వం మారితే ఊపు ఉంటుందంటే ప్రభుత్వం మరి వనరులు సమకూర్చుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్లో చంద్రబాబు దూరదృష్టితో ఆలోచించి ఏ ఏరియాకి ఏది డెవలప్ అవుతుంది, ఇటు మీరు అన్నట్టు ఇటు
ఓకే.
మల్లవల్లి.
మల్లవల్లి ఏరియా కూడాను చాలా ఇండస్ట్రియల్స్ తీసుకొచ్చి ఆ ఏరియా కూడా చేసి ఇది మ్యాంగో మార్కెట్ కూడా, మ్యాంగో కూడాను బాగా ఎక్కువ ఉంటుంది, ప్రాసెసింగ్ ప్రాజెక్ట్ కూడా ఒక ఏర్పాటు చేద్దాం అన్నటువంటి ఒక రోజు ఆలోచనలో అక్కడ ఒక ఏర్పాటు చేశాడు.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ప్రభుత్వ సహకారంతో జరుగుతాయి ఇవన్నీ.
Okay sir. Okay.
ప్రభుత్వానికి వచ్చే వనరులను బట్టి డెవలప్ ఉంటుంది.
Okay.
ఈ వచ్చే ప్రభుత్వం కూడాను ఇదే కొనసాగించకపోతే ప్రజల్లో ఆందోళన వస్తాయి.
Okay. Okay.
ప్రజల్లో ఇప్పుడు నాకు 3000 పెన్షన్ ఇస్తున్నాడు అనుకోండి, నా 3000 పెన్షన్ నాకు ఎంతవరకు అర్హతని ప్రభుత్వం తీసుకుని నాకు తొలగించారనుకో, నేను ప్రభుత్వానికి వ్యతిరేకం అయిపోతా.
హ్మ్. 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 Okay. Okay.
ఆ సంక్షేమ కార్యక్రమం అట్లా కొనసాగించాలి.
Okay. Okay.
ఈ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తా ప్రభుత్వానికి రావాల్సినటువంటి వనరులను బట్టి అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది, కేంద్రం ఇచ్చే సహకారాన్ని బట్టి.
Okay. Okay sir. Okay. So, ఫైనల్‌గా మేము ఏపీలో మళ్ళీ ఎవరిని సీఎంగా చూడబోవచ్చంటారు?
సీఎంగా చూడాలనుకుంటే మాత్రం మాకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందుద్ది.
ఓకే. ఓకే.
పాలనాదక్షత కలిగినటువంటి వాడు, ఒక సీనియర్ మోస్టు, ఒక అనుభవశాలి, అన్ని రంగాల్లో కూడా ఆయనకు ఒక ప్రావీణ్యత అంటూ ఉంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఈ రాష్ట్రాన్ని మాత్రం మళ్ళీ అభివృద్ధి పదంలో పయనించాలంటే అది ఘాట్లో పెట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యత ఉన్నటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్నటువంటి మాత్రం ఆలోచన మాత్రం.
ఓకే.